జై శ్రీమన్నారాయణ. టాక్ టీజీ స్టూడియో ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ Gattupalli Suresh Babu, iconic astrologer, numerology, vastu. ఈరోజు మనము ఒక చిన్న సబ్జెక్ట్ మనం మాట్లాడుకుందాం అని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. ఈరోజు నాగదోషం నాగదోషం గురించి, కాలసర్పదోషం ఏదైతే జనంని ఇబ్బంది పెడుతున్నటువంటి కాల సర్పదోషం, అలానే నాగదోషం, దీని గురించి నా పరిజ్ఞాన ప్రకారంగా, నేను నేర్చుకున్న దాని ప్రకారంగా, నేను చూసిన దాని ప్రకారంగా ఎలా ఉండబోతుంది, అసలు దీని గురించి ఏంటి అనేది మనము కొంచెం తెలుసుకుందాము. అసలు ఈ కాలసర్ప దోషము అనేది, నాగదోషం అనేది అసలు ఆ మనిషి మీద ఎలాంటి ప్రభావితం చేస్తుంది, ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది ఏంటంటే, ఏదైతే ఈ కాలసర్పదోషము నాగదోషము అనేది ఉంటుందో ఇది మనిషి మీద ప్రభావితం ఎలా చేస్తుందంటే, మనం ఏదైనా చేయాలనుకుంటాం, చదువు చదువు సరిగా చదువుకున్నట్టే ఉంటాము, చదువు అనేది సరిగా అవ్వదు, అంటే మైండ్ పనిచేయదు. అలానే ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. అలానే ఒక్కొక్క జాతకరీత్యా మనుషులకి ఆ జాతకరిక సమస్యలు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కళ్ళ ఏంటంటే ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఒక్కొక్కళ్ళకి మ్యారేజ్ లేట్ అవుతుంది. అలానే చాలా రకాలైన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. దీనికి ఒక జ్యోతిష దగ్గరికి కానీ, ఒక గురువు దగ్గరికి, పంతుల దగ్గరికి వెళ్తే కూడా ఆ జాతకం చూపిస్తే కా కాలసర్ప దోషం ఉందంటారు, లేకపోతే నాగదోషం ఉంది అంటారు. సో ఏదైతే ఏమని పుట్టుకతో వచ్చేటువంటి దోషాలు ఇవన్నీను, కాలసర్ప దోషం కావచ్చు, నాగదోషం కావచ్చు, మనిషికి అనేది అనేక రకాలైనటువంటి దోషాలు ఉంటాయి. కుజదోషం ఉంటుంది, అనేక రకాల దోషాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మన పుట్టుకతోనే వచ్చేటువంటి దోషాలు అనమాట. దీనికి పూర్తిగా ఉండకపోవచ్చు, పూర్తి పరిణామం ఉండకపోవచ్చు, పూర్తిగా సమస్యను పరిష్కరించేటువంటి రీతి ఉండకపోవచ్చు. కానీ టెంపరీగా మనము తాత్కాలికంగా దీన్ని మనము తాత్కాలికంగా చేసేసుకొని మంచి పనులు చేయడానికి అడ్డం లేకుండా చేసుకునే విధంగా అయితే కొన్ని రకాలైనటువంటి దానాలు ఉన్నాయి, కొన్ని రకాల పూజలు, హోమాలు, వ్రతాలు, యాగాలు, యజ్ఞాలు, ఇలాగా కొన్ని రకాలుగా మనము చేయొచ్చు. దీనికి సంబంధించింది అయితే ఇప్పుడు మనం చాలామంది దగ్గర వింటున్నాము, చాలామంది కూడా నాగసర్ప దోషానికి ఆ విగ్రహ ప్రతిష్ఠ చేయాలని చెప్పి చెప్తున్నారు. ఆ విగ్రహ ప్రతిష్టకి కొన్ని వేల రూపాయలు ఖర్చు అవుతుంది, వాళ్ళ వాళ్ళ పరిధి ప్రకారంగా వేలకు తక్కువైతే కాదండి. ఆ విగ్రహ ప్రతిష్ఠ చేయాలంటే కొన్ని వేలైతే డబ్బులు ఖర్చు అవుతాయి. అక్కడ ఉన్న పరిస్థితి ప్రకారంగా, ఊరు ప్రకారంగా, టౌన్ ప్రకారంగా, టెంపుల్ ప్రకారంగా, గురువు ప్రకారంగా అక్కడ చాలా డబ్బులు తీసుకున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి ఈ రోజున. అయితే ముందుగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ నాగదోషానికి ఏదైతే ఈ కాలపు సర్పదోషానికి, కుజదోషానికి ఏదైతే ఇవి దోషాలు అయితే మనిషికి ఉన్నాయో ఫస్ట్ ఇవి వీటి గురించి భయపడద్దు.
ఏ మనిషిని ఎలాంటి దోషం ఉన్నా సరే మనిషిని భయపెట్టే పరిస్థితులకి ఏది ఉండదండి. ఆ గ్రహాలు అనేవి మనకి ఎప్పుడు చేంజ్ అవుతూనే ఉంటాయి. రవి అనేది నెలకొకసారి చేంజ్ అవుతాడు, చంద్రుడు అనేది మూడు నెలలు మూడు రోజులకు ఒకసారి చేంజ్ అవుతాడు, నక్షత్రం అనేది రోజు రోజుకి చేంజ్ అవుతుంది, అలానే లగ్నం అనేది గంట ఇరవై నిమిషాలకు ఒకసారి చేంజ్ అవుతున్నది, అలానే తిథులు అనేవి కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు ఏ గ్రహం కూడా అక్కడ ఉన్న స్థానంలో ఉండదండి. ఎప్పటికప్పుడు కూడా వాటి వాటి పరిస్థితుల ప్రకారంగా వాటి వాటి ఆ క్రమబద్ధంగా తిరిగేటువంటి ప్రకారంగా ఆ వాటి ప్రకారంగా అవి వెళ్తూనే ఉంటాయి, వాటి పని అవి చేసుకుంటూనే ఉంటాయి. మనిషికి మంచి గ్రహము ఒక మంచి స్థానంలో వస్తే ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా తనకి మంచి జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. అలానే మనకి కాలసర్ప దోషంలో పూజ చేయించుకుంటేనే, విగ్రహ ప్రతిష్ఠ చేయిస్తేనే మీకు పెళ్ళవుతుంది, బిజినెస్ బాగుంటుంది, జాబ్ వస్తుందండి, ఇలాంటివన్నీ కూడా మీరు నమ్మొచ్చు. కానీ ఏంటంటే విగ్రహ ప్రతిష్ఠ చేస్తేనే వస్తాయి ఇలా అని అనేది అది నమ్మదగినటువంటి విషయం అయితే కాదండి. మీ దగ్గర హోప్ ఉంది, మీ దగ్గర డబ్బు ఉంది, మీరు చేయగలుగుతారు అనుకుంటే విగ్రహ ప్రతిష్ఠ చేయండి. ఆ విగ్రహ ప్రతిష్ఠ ఎలా చేయాలి అనేది ఏంటంటే, ఒక ఊరు తీసుకుంటే ఆ ఊర్లో ఏదైనా టెంపుల్ ఓపెన్ అవుతుందండి, టెంపుల్ ప్రతిష్ఠించబడతారు. ఆ ఎక్కడో దగ్గర కొత్త టెంపుల్స్ కడుతూ ఉంటారు, గుళ్ళు ఏదైతే శివాలయమో, ఏదైతే ఆంజనేయ స్వామి గుడో, ఏదైతే రామాలయమో, వినాయకుని గుడో, లేకపోతే సాయిబాబా గుడో, లేకపోతే ఏదో ఒక రకమైనటువంటి విష్ణు ఆలయాలో, విష్ణు ఆలయం ఇలాంటి గుడులు ప్రతిష్ఠిస్తారండి. ఇలాంటి గుడులు ప్రతిష్ఠించినప్పుడు మనం కూడా ఒక విగ్రహ రూపంగా ఎలాంటి విగ్రహం అయినా సరే అండి, కాలసర్ప దోషం ఉంది, నాగదోషం ఉంది, కుజదోషం ఉందని చెప్పేసి వినాయకుడి విగ్రహాలు, లేకపోతే నాగపడిగల విగ్రహాలు, లేకపోతే ఒక రకమైన శివాలయంలో ఉన్నటువంటి నంది విగ్రహాలు, ఇవి దానం చేసేస్తే మంచి జరుగుతుందండి. ఆ దోష పరిహారం అనేది మీకు పూర్తిగా కాకపోయినా కొంతవరకైనా మీకు మేలు జరుగుతుందండి. అంతేగాని ఆల్రెడీ ఉన్నటువంటి టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో, ఆల్రెడీ ప్రతిష్ఠించినటువంటి టెంపుల్స్, ప్రాసిద్ధి చెందినటువంటి టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో, ఈ టెంపుల్స్లో కొంతమంది గురువు గారులు, కొంతమంది పంతుళ్ళు కావచ్చు, కొంతమంది గురువులు, కొంతమంది యోధులు, కొంతమంది సిద్ధాంతులు కూడాను ఈ రోజుల్లో చెప్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ పరిజ్ఞానం వాళ్ళకి ఏం చెప్పిందో నాకు తెలియదు. సో ఏం చెప్తున్నారంటే విగ్రహ ప్రతిష్ఠ చేయండి, విగ్రహ ప్రతిష్ఠ చేస్తే మీకున్న దోషం పోతుంది, నాగదోషం పోతుంది, ఆ పరిహారాలు అవుతుంది, మీరు అనుకున్న పని జరుగుతుంది అని చెప్తారు. విగ్రహ ప్రతిష్ఠ చేయాలంటే కొన్ని వేల రూపాయలు ఖర్చు అవుతుందండి వాళ్ళు చెప్పేదాని ప్రకారంగా. దాన్ని ఎఫెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు, పెట్టుకునే వాళ్ళు ఉంటారు, పెట్టుకోలేని వాళ్ళు ఉంటారు. అలాంటి విగ్రహ ప్రతిష్టలు. ఇంకొక విషయం ఏంటంటే మన జాతక ప్రకారంగా చూసుకొని దానికి సంబంధించినటువంటి చిన్న చిన్నటువంటి దోషాలకి పరిహారాలు కూడా మనము అట్లీస్ట్ దానం చేసినా కూడా ఆ ఫలితం మనకు ఉంటుంది. యాగ హోమాలే చేయాల్సిన అవసరం లేదు. గుళ్ళోకి ప్రతి వారము ప్రతిరోజు నిత్యము వెళ్ళి దండం పెట్టుకున్నా కూడా, మీరు అక్కడ తీర్థప్రసాదాలు తీసుకున్నా కూడా, అక్కడ నమస్కారం చేసుకుని షడగోపురం నిత్యం పెట్టుకుని తీర్థం తీసుకున్నా కూడా మీకు మంచి జరుగుతుందండి. మీకు ఈ దోషం వల్ల ఏదో కోల్పోతున్నాము, ఈ దోషం ఉండటం వల్ల మనకి ఏదో నష్టపోతున్నాము, లేట్ అయిపోతుంది అనేది మాత్రం మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. నిజంగానే కనుక మీ యొక్క అదృష్టం బాగుండి మీ జాతకంలో బాగాలేదు, నాకు అందువలన ఇలా అవుతుంది అనేది ఉంటే కనుక మంచి గురువుగారి దగ్గరికి వెళ్ళేసి దానికి తగ్గ నేను ఇంతవరకే చేస్తాను, ఈ పరిహారం దీనికి ఉంటుందండి. ఒక మనిషి జాతకంలో ఏదైతే మనకి చూపిస్తున్నటువంటి నాగ పరిహారం కావచ్చు, లేకపోతే నాగ దోషం కావచ్చు, లేకపోతే కుజ దోషం కావచ్చు, దీనివల్లనే లేట్ అవుతుంది మనకి అనేది మాత్రం మీరు పెట్టుకునే అవసరం లేదండి. దీనికి దానాలు ఉంటాయి, అలానే పూజలు ఉంటాయి. అంతేగాని మనం ఏదో అది విగ్రహ ప్రతిష్ఠ చేస్తేనే మనకి మంచి జరుగుతుంది అనేది అయితే మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దానివల్ల మీరు దిగులు పడాల్సిన పని అంతకన్నా ఏం లేదండి. ఇంకొక విషయం ఏంటంటే మనం ఆల్రెడీ ప్రతిష్ఠించినటువంటి గుడుల గురించి మాట్లాడుకున్నాము. ఎప్పుడో ప్రాసిద్ధి చెందినటువంటి టెంపుల్స్ ఉంటాయి, మూల విరాట్స్ ఉంటాయి, ప్రతిష్ఠించిన గుళ్ళు ఉంటాయి, అమ్మవారి టెంపుల్స్ ఉంటాయి, అలానే విష్ణు ఆలయాలు, శివాలయాలు, సాయిబాబా టెంపుల్స్, గురువు ఆలయాలు ఉంటాయండి. ఇలాంటి ఆలయాలు ఆల్రెడీ ఎప్పుడో ప్రతిష్ఠించిన గుళ్ళల్లోనూ మనము విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి అర్హులం కాదండి. విగ్రహ ప్రతిష్ఠ అనేది కొత్తగా కట్టే గుళ్ళల్లో మాత్రమే చేయాలి. ఆల్రెడీ కట్టిన గుళ్ళల్లో విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి లేదు అండి. ఆల్రెడీ అవి ఏంటంటే మనము శక్తి యంత్రాలని, ఆకర్షణ యంత్రాలని, కొన్ని రకాలైన శక్తుల్ని ఇక్కడ కూలగలిపేసి కొన్ని రోజుల పాటు అక్కడ తపస్సులు చేసి, కొన్ని రోజుల పాటు అక్కడ యాగాలు చేసి గుడిని ప్రతిష్ఠిస్తారండి. ఆ గుడి ప్రతిష్ఠించిన తర్వాత మనము ఆ గుడిలో వేరే విగ్రహాలు ప్రతిష్ఠించాలంటే మళ్ళీ అదే తరహాలో, దానికి మించిన తరహాలో మనం యజ్ఞాలు చేయాలి, యాగాలు చేయాలి, తపస్సులు చేయాలి, ఎంతో మంది బ్రాహ్మణ పుణ్యతులు కావాలి. అంతమంది చేస్తే మాత్రమే ఆ విగ్రహ ప్రతిష్ఠ చేయాలి తప్పితే మనం ఈ ఒక గుడిలో ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ నేను తీసుకెళ్ళి ఏదో ఒక చిన్నపాటి విగ్రహం ఆడ పెట్టేస్తే నా పాపాలు ప్రాయశ్చిత్తం అవుతుంది, నాకున్న దోషాలు పోతాయి, నాకు మంచి జరుగుతుందని చెప్పేసి ఎవరో ఒక పెద్ద అతను చెప్పారని చెప్పేసి మనం చేయడం అనేది అది అనారోగ్యం అండి. ఇంకొకటి ఏంటంటే అది చేయడం ద్వారా మనకి జరిగేటువంటి మంచి ఎలా ఉంటుందో తెలియదు, కానీ చెడు మాత్రం మీకు <clears throat> జరగకపోవచ్చు, కానీ చెడుగా చెడు మాత్రం మీకు అలానే ఉండిపోద్దండి. దానివల్ల ఇంకొకటి మనము కొనుక్కొచ్చుకున్నట్టు అయిద్దండి. ఆ విగ్రహ ప్రతిష్ఠ చేయటం వలన మూడు తరాలండి, మూడు తరాలు మనల్ని బాధిస్తుందండి. అది ఎలా అంటే మన తాత వాళ్ళ తరం చేస్తేనే మనకి ఈరోజు నాగ నాగ దోషం వస్తుంది, అలానే జంట నాగుల దోషం వస్తుంది. Kalasarpa dosham అనేది ఏంటంటే మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు ఎవరైనా వాళ్ళు ఇంటికి ఒక దేవతనో ఇంటికి ఒక దేవుడనో ఉంటారు. వాళ్ళకి సంరక్షణ, వాళ్ళకి సంబంధించినటువంటి ఆహారం కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి పూజలు కావచ్చు, వాళ్ళు విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు కొన్ని రకాలుగా అనుకుంటారండి. మా తరతరాల పాటు మేము ఈ పూజను చేస్తాము, మేము ఈ నేలని వాళ్ళకి ఇస్తాము, ఈ పంట పొలాన్ని వాళ్ళకి ఇస్తాము, ఆ గుడి కిందను మాన్యం అంటారు, ఈ గుడి కింద ఇచ్చేది, విగ్రహాలకు ఇచ్చేది, ఆ సంరక్షణ చేసేవాళ్ళు బాగుపడటానికి, ఆ సంరక్షణ చేసేవాళ్ళు ఆ తినడానికి కొంత నేలని ఇచ్చేస్తారు. అది దానికి మాన్యం అంటారు. ఆ మాన్యం ఇవ్వలేని పక్షంలోనూ ప్లస్ ఈ సంరక్షణ చేయలేని పక్షంలోనూ ఈ విగ్రహ ప్రతిష్ఠ చేస్తాం మనము. దాని మీద మనం కనీసం అభిషేకం చేయము, తర్వాత విగ్రహ ప్రతిష్ఠ చేసి వదిలేస్తాము, దానికి ఆహారం పెట్టము. ఒకసారి విగ్రహం ప్రతిష్ఠ అయింది అంటే ఆకలేస్తూ ఉంటుంది, ఆహారం పెట్టాలి, దానికి అభిషేకం చేయాలి, దానికి సంబంధించిన హోమాలు చేయాలి, భజనలు చేయాలి, యజ్ఞాలు చేయాలి, యాగాలు చేయాలి, దానికి సంబంధించిన పూజలు చేయాలి, దానికి సంబంధించినటువంటిగా చేసి దానికి దానికి సంబంధించి కనీసం ప్రసాద నైవేద్యం పెట్టాలి. దానికి సంబంధించి ఏమీ చేయలేని పక్షంలో విగ్రహ ప్రతిష్టలు అనేది చేయకూడదండి. మన ఇంట్లో మనము పూజా మందిరం ఉంటుంది ఒకటి. ఈ పూజా మందిరంలో మనం నాలుగు రోజుల పాటు పూజ చేయకపోతే మనకి తెలియనటువంటి అనేజీ ఉంటుంది. ఇంట్లో ఏదో ఒక రకమైనటువంటి అనేజీ అనిపిస్తుంది. దానికి మనము ఇంట్లో వచ్చగానే పసుపు నీళ్ళు చల్లుకొని, ఆవు పంచకం చల్లుకొని మనం మళ్ళీ నిత్య నైవేద్యం దీపారాధన పెట్టుకుంటాము. ఆ దీపారాధన పెట్టిన తర్వాత మనస్సు మైండ్ అంతా ప్రశాంతంగా ఉండిపోద్ది. అదే మనం ఇంట్లోనే చిన్న చిన్నటువంటి ఫోటోలకే మనం ఇంత ఆలోచిస్తున్నప్పుడు ఒక గుళ్ళో తీసుకెళ్ళేసి ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించామంటే వాటికి నిత్య నైవేద్యం పెట్టాలి, నిత్య దీపారాధన చేయాలి, నిత్యము అన్నీ మనము చేయగలుగుతాము అనుకుంటే మాత్రమే విగ్రహ ప్రతిష్ఠ చేయాలండి. లేనప్పుడు మనకున్నటువంటి ఆస్తులు కావచ్చు, మనకున్నటువంటి సంపాదన కావచ్చు, కొంతవరకు ఒకరికి అది దాని మీద దాని మీద ఇచ్చేసి ఆ దానికి సంబంధించి ఆ విగ్రహ సంబంధించినటువంటి ప్రతీది కూడాను వాళ్ళే చూసుకునే విధంగా కొంత పొలాన్ని, మన పాత రోజుల్లో అమ్మమ్మ తాతయ్య రోజుల్లో అయితే పొలాలు ఉంటాయండి, అప్పుడు తక్కువ రేటు ఉన్నాయి కాబట్టి పొలాలు, ధాన్యము, గింజలు ఇవన్నీ కూడాను ఆ విగ్రహానికి సంబంధించి ఆ విగ్రహానికి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే చూసుకుంటారో దాని బాగోగులు చూసుకునే వ్యక్తికి ఈ పొలాన్ని, ఈ గింజల్ని దానం ఇచ్చేసి వీళ్ళ పేరు మీద విగ్రహాన్ని చూసుకోండి అని చెప్పి చెప్పేవాళ్ళండి. ఈ రోజుల్లో అలాంటి పరిస్థితులు ఉన్నట్టయితే నేనే నాకైతే కనిపించట్లేదు. నా పరిజ్ఞాన ప్రకారం నేను చెప్పేది ఏంటంటే విగ్రహ ప్రతిష్ఠ చేయకండి. విగ్రహ ప్రతిష్ఠ చేయడం వల్ల వాటిని మనము మెయింటెనెన్స్ చేయలేము. మెయింటెనెన్స్ చేయకపోవడం వలన విగ్రహ ప్రతిష్ఠ రోజున మనకు ఉండేటువంటి ఆర్ట్ఫుల్గా ఉండేటువంటి ఆ ఒక మంచి ఏదైతే అనిపిస్తుందో మనకి సాటిస్ఫై అంటే మనకి ఆలోచన ఎలా ఉండిద్ది అంటే చాలా ఓపెన్ మైండ్గా మంచి నాకేదో రేపటి రోజు జరిగిపోతుంది విగ్రహ ప్రతిష్ఠ చేశాను అనుకున్న ఆలోచన ఆ రోజు మాత్రమే ఉంటుందండి. తర్వాత రోజున వాటికి నైవేద్యం పెట్టము. నైవేద్యం పెట్టకపోవడం వలన మనకి మంచి జరగపోకంగా చెడు జరిగే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయండి. ఆ ఒక ప్రతిఫలము మూడు తరాలు అనుభవించాలండి. ఆ మూడు తరాలు ఏంటంటే మన తరంతో పాటు మన పిల్లలు, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, ఆ పిల్లలకి పుట్టినటువంటి పిల్లలు, అంటే మూడు తరాలు మనం చేసేటువంటి చిన్న పని మూడు తరాల పాటు అనుభవించేలా ఉంటుందండి. అది ఎట్లా ఉంటుందంటే మీరు పడేటువంటి సమస్యలు ఏదైతే ఇప్పటివరకు విగ్రహ ప్రతిష్ఠ చేయకముందు మీరు పడ్డటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవే సమస్యలతో పాటు వడ్డీతో సహా మన పిల్లలు కూడా అలానే ఉంటుంది. చెప్తారు మా తాతలకి ఏదో దోషం ఉందటండి, ఆ దోషం వల్ల మాకు ఇలా అనిపించేసింది, మాకు కూడా మేము కూడా ఆ దోషాన్ని అనుభవిస్తూ ఉన్నాం, మాకు ఎక్కడ తీర్చుకోవాలో తెలియట్లేదు అంటాం. ఏంటంటే మన తాతలు మనకు చెప్పరు, మనం ఎక్కడో ఉంటాం జాబుల పర్పస్ మీద, ఎడ్యుకేషన్ పర్పస్ మీద, మనకున్న ఇప్పుడున్న పరిస్థితి ప్రకారంగా మనం ఎక్కడో ఉంటాం, మనకు తెలియదు. అవి పూర్వీకులు ఎప్పుడో ఏదో చేస్తూ ఉంటారు. కాదు ఏం చేస్తారంటే విగ్రహ ప్రతిష్టలే చేస్తారు. ఇలాంటి విగ్రహ ప్రతిష్టలు చేసేసి వదిలేస్తారు. మాన్యం ఇవ్వకుండా దాన్ని ఎవరు బాగోగులు చూసుకోకుండా వదిలేస్తే శిథిల పరిస్థితుల్లోకి వస్తాయన్నమాట. దాన్ని పట్టించుకోకపోవడం వల్ల ఏమైందంటే ఆ ఎఫెక్ట్ పిల్లల మీద ఖచ్చితంగా పడిద్దండి. ఇది ఆ ఎఫెక్ట్ పిల్లలతో పాటు మన వాళ్ళకి మనవరాళ్ళకి కూడా ఆ ఎఫెక్ట్ పడుతూనే ఉండిద్ది. తరతరాలు అది భావిస్తూనే ఉంటుంది. ఏదో మూడో తరంలోనో నాలుగో తరంలోనో చూస్తారు వాళ్ళు. అప్పటికి కూడా ఇలాంటి పరిస్థితులు ఉంటే అప్పుడు ఆలోచిస్తారన్నమాట, దీని పరిహారం ఎక్కడుంది, దీనికి మార్గాలు ఎక్కడున్నాయి, మళ్ళీ ఏ గుల్కర్ణినో లేకపోతే తమిళనాడులో ఉన్నటువంటి నవగ్రహ టెంపుల్స్కో, కర్ణాటకలో ఉన్నటువంటి నవగ్రహ టెంపుల్స్కో వెళ్ళేసి మళ్ళీ అక్కడ పరిహారాలు తీసుకుంటారు. అక్కడ పరిహారాలు తక్కువే ఉన్నాయిద్దా అంటే ఇప్పుడు నిష్టగా ఉన్నటువంటి బ్రాహ్మణులు చేయాలంటే మినిమం కొన్ని వేల రూపాయలు అక్కడ కూడా కొంచెం ఎక్కువగానే అవుతున్నాయి. ఇప్పుడు కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తే ఆ ప్రతిఫలం ఎప్పుడు ఉండిద్ది అంటే నువ్వు చేసే పూజలను బట్టి. ఆ రోజు నువ్వు తమిళనాడు కర్ణాటక పోయేసి నువ్వు చేస్తావు, అది కరెక్ట్గా చేసావో లేదో నీకు తెలియదు, అక్కడ అసలు మీ తాత ఏం చేశాడో తెలియదు, మీ నాన్నగారు ఏం చేశారో తెలియదు, మీరు చేస్తారు ప్రతిఫలానికి. ఆ ప్రతిఫలం ఎప్పుడు మీకు వస్తాయా అంటే మీ తరానికి రావచ్చు, రాకపోవచ్చు, అది మీ కింద తరాలకి బాగుండేటువంటి అవకాశం ఉండొచ్చు. కానీ ఒక చిన్న విగ్రహ ప్రతిష్ఠ వల్ల ఇంత మైనస్ అవుతుంది అనమాట. అందుకని దయచేసి విగ్రహ ప్రతిష్టలు ఇండివిజువల్గా మీకు మీరుగా కామన్ మ్యాన్, మీకు ఎలాంటి సిద్ధాంతాలు తెలియకపోయినప్పటికీ కూడా ఏదైనా గుడి ముందుకు వెళ్ళి దండం పెట్టుకోండి, మీకు మంచి జరుగుతుంది. మీ చేతిలో ఏదైనా ఉంటే మనస్ఫూర్తిగా నమ్మండి, దేవుణ్ణి మీకు మంచి చేస్తాడు అనుకోండి. అంతేగాని విగ్రహ ప్రతిష్టలు అనేది మాత్రము ఆ దయచేసి చేయకండి. కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొన్ని కొన్ని విష్ణు ఆలయ శివాయ శివాలయాలు, కొన్ని కొన్ని అమ్మవారి టెంపుల్స్లోను అక్కడ ఏం చేస్తారంటే కొన్ని రకాల దోషాలకి కొన్ని రకాలైనటువంటి పూజలు చేస్తారు. ఆ పూజలు చేయించుకోండి, ఉన్న విగ్రహాలకి పూజలు చేయించుకోండి, ఉన్న విగ్రహాలకి నైవేద్యం పెట్టండి, ఉన్న విగ్రహాలకి బట్టలు పెట్టండి, ఉన్న విగ్రహాలకి మీరు ఏదైతే అభిషేకం చేయండి, ఉన్న విగ్రహాలకే ఏదైనా చేయండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, ప్రేయర్ చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది తప్పితే నాగదోషానికి నాగసర్ప దోషానికి మాత్రము కుజ దోషానికి ఎలాంటి మీరు విగ్రహ ప్రతిష్టలు కొత్త టెంపుల్లో చేయండి, కానీ పాత టెంపుల్స్లోనూ ఎక్కడో ఆ కట్ల మీదనో గుట్ల మీదనో చెరువుల్లోనో విగ్రహ ప్రతిష్టలు అనేది మీరు చేయడానికి అర్హులు కాదండి. ఎవ్వరు కూడా అలాంటి ప్రయత్నాలు చేయొద్దు. ఇది నా మాటగా నా పరిజ్ఞానం ప్రకారంగా నేను చెప్పేదాని గురించి ఏంటంటే విగ్రహ ప్రతిష్ఠ అనేది ఎవరు చేయడానికి అర్హులు కాదండి. దానికి ఒక పెద్ద ఏగాలు యజ్ఞాలు ఉంటాయండి. అవి ఆలోచించుకున్న తర్వాత మాత్రమే విగ్రహ ప్రతిష్ఠ చేయండి, మీకు మంచి జరుగుతుంది. అలానే ఈరోజు నేను చెప్పాలనుకున్న ఫైనల్గా ఏంటంటే నాగసర్పదోషం అండి, కాలసర్ప దోషం అంటారు. నాగదోషము, కాలసర్పదోషము, వీటి వల్ల పెళ్ళిళ్ళు ముందుకెళ్ళవు, ఆర్థికంగా ముందుకు వెళ్ళదు, జాబులు కూడా ఎక్కువ కాలం ఉండవండి. దీనికి సంబంధించి మీరేం చేయాల్సిన అవసరం లేదండి. గణపతికి పూజించుకోండి.
గణపతి, మీకు ఏ టెంపుల్ అయినా గణపతి ఉంటుందండి. హిందూ ఆలయాలు హిందువులైనా సరే గణపతి ఉంటుంది. ఈ గణపతి కానీ మీరు టెంపుల్లో, గణపతి టెంపుల్లో కానీ, లేదా దత్తాత్రేయ స్వామి దగ్గర కానీ, లేదా సాయిబాబా దగ్గర కానీ, ఏదైతే ఈ నాగదోషము, కుజదోషము, కాలసర్పదోషం ఉన్న వాళ్ళు ఎక్కువగా శివాలయానికి వెళ్ళొచ్చు, విష్ణు ఆలయానికి వెళ్ళొచ్చు, రామాలయానికి వెళ్ళొచ్చు. లేదు అంటే కనుక ఏదైనా గురువు ఆలయం, సాయిబాబా గుడి, రాఘవేంద్ర స్వామి గుడి, లేదంటే ఏదన్నా ప్రాసిద్ధి చెందిన అమ్మవారి గుడి, లేదా దుర్గాదేవి గుడికి ఇలా కుంకుమ పూజ చేయించుకున్నా కూడా మీరు అభిషేకాలు, శాంతి హోమాలు, ఇలానే కాలసర్ప దోషానికి, రాహుకు దోష, రాహు కేతు దోషానికి కూడా మనకి కొన్ని కొన్ని ఆలయాల్లో అండి, ప్రాసిద్ధి చెందిన ఆలయాల్లో కాలసర్ప దోషానికి పూజలు చేస్తారు. అవి వెండివి తీసుకొని ప్రమిదలు ఉంటాయి. కా కాలము సర్పము దోషానికి ఆ వెండి ప్రమిదలు దొరుకుతాయండి. వెండి ప్రమిదలు తీసుకొని మనము రూపు రూపు ఏదైతే ఉంటుందో ఈ రూపుతో పూజలు చేసేసి దానిలో దానం చేసేయాలండి. అలానే కాలసర్ప దోషానికి శనగల దానం ఉంటుందండి. ఏవైతే మనము శనగలు తినే శనగలు ఉంటాయి, ఎర్ర శనగలని, ఆ శనగలు కనుక మనము దానం చేస్తే, ఇలాగ ఏడు వారాలు దానం చేస్తే మనకు ఉన్నటువంటి కాలసర్ప దోషం ఏదైతే ఉందో, నిజంగానే మీ జాతకంలో కాలసర్ప దోషం వల్ల ఇబ్బంది పడుతున్నారు అంటే గనక ఆ శనగలు దానం చేస్తే, లేదా పేదవాళ్ళకి శనగలు పంచి పెడితేనో, ఎర్రని తువ్వాల లేదా ఎర్రని సంబంధించిన బట్టలు పంచి పెడితేనో, లేకపోతే మనకి దానిమ్మకాయలు అని దొరుకుతాయి, ఈ దానిమ్మకాయలు ఒకటి, లేకపోతే మళ్ళీ ఎర్రగా ఉండే పండ్లు ఏవైతే ఉంటాయో ఆ టమాటాస్ ఉంటాయి, ఆ టమాటాస్ కానీ ఏదైనా భోజనాల్లో కావచ్చు, ఏదైనా దోషాల్లో, ఏదైనా యాగాలు శాలల్లో ఉంటాయి, అనాథాశ్రమాలు ఉంటాయి, ఇలాంటి వాటి దగ్గర మీ పేరు చెప్పుకొని ఏదో పుట్టినరోజుకి మీరు అన్నదానం చేసినా కూడా మీకున్నటువంటి దోషాలు అనేది చాలా వరకు తగ్గేసి మీకు మంచి జరిగేటువంటి అవకాశం చాలా ఉంటుందండి. అంతేగాని ఎవరో చెప్పారు లక్షల రూపాయలు నా దగ్గర ఉన్నాయన్నా ఉపయోగం లేదండి. దానివల్ల పేదవాళ్ళు దానం చేయండి, మీకు దోషం ఉన్నా దోష పరిహారం ఖచ్చితంగా అవుతుంది. మీకు కాలసర్ప దోషం వల్ల పిల్లలు పుట్టట్లేదు, కాలసర్ప దోషం వల్ల ఆ పిల్లలు పుట్టకపోగా పెళ్ళి అవ్వట్లేదు, కాలసర్ప దోషం వల్ల నాకు ఏ పని ముందుకెళ్ళట్లేదు అనేది మాత్రము అది మూర్ఖత్వం అండి. కాలసర్ప దోషం వల్ల మీకు పనులు అవుతాయండి. అది మనిషి మీద బాధించేది ఎట్లా ఉంటుందంటే పిల్లలు పుట్టకుండా ఉంటుందండి. అది పిల్లలు పుట్టకుండా ఉండేదానికి దానాలు ఉంటాయి. అది కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ గురువులు ఉంటారు, ఇంటి గురువులు ఉంటారు. ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి విగ్రహాలు, ఇంట్లో ఉన్నటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ విగ్రహాలకి సరిగా మీరు నిత్య నైవేద్యము పెట్టండి, దీపారాధన చేసుకోండి. రెండు ఒత్తులతో దీపారాధన, కొబ్బరి నూనెతో చేయండి, ఆవు నెయ్యితో చేయండి. మీకు కాలసర్ప దోషం ఏదైతే ఉందో ఇది పూర్తిగా తొలగేటువంటిది అవకాశం ఉండకపోయినా కొంతైనా మీకు మంచి జరిగేటువంటి అవకాశాలు అయితే మెండుగా ఉంటాయండి. మీకు మంచి జరుగుతుందండి. జయ శ్రీమన్నారాయణ.